ఈనాడు సత్యకాలం ఓ మేడము, ఏమారు ఆ పదే ఓ మేడము.
మేము ఏమన్యం చేసినాము మేడాము, మేము ఏమి బాధపడతా ఉన్నాము మేడాము.
అయ్యమ్మా అబ్బా
మేము ఏమి పాపం చేసినాము మేడము, మేము ఏమి ద్రోహం చేసినాము మేడము.
అమ్మా మేడము,
అరే రామా,
ఏమారో మేడమా.
మా కులంని పట్టుకున్న వాళ్ళు ఎవరు దిక్కులేరా?
లేరు లేరు, మీ మొగుడు మీదకి వెళ్ళి
మీరు ఎవరు లేరా? లేరంటే ఇప్పుడే ఆ పెట్రోల్ తీసుకొని ఆ డబ్బలో ఉన్న పెట్రోల్ తీసుకొని అంటు పెట్టుకుంటాము.
ఆట పెట్టుకుందాం.
మీరు ఎంఆర్ఓ గారు, మీరు ఇచ్చిన
ఇక
సస్తేనన్నా ఇద్దరికి వెళ్తుంది మంది అంతా
సర్టిఫికెట్ ని మళ్ళీ మాకు తిరిగి వాపస్ ఇవ్వమంటున్నారని మేము హెచ్చరిక చేస్తున్నాము.
చేసేదే మీ మీదిగా
దీన్ని బట్టి మేము చాలా ఇంకా ముందుకు ఎక్కడంటే అక్కడ మేము పోగలుగుతాము.
పోతాం.
మా ఆడ మగ పిల్లలు చదువు లేకుండా బతకడం లేదు.
ఎటైనా సరే అంతటా తిరుగుతాం ఇక.
ఆ బతుకులు ఆగం చేస్తున్నామమ్మా ఓ మేడము, ఆగరాని కోసమమ్మా ఓ మేడము.
మేడం చేస్తుంది మనకు.
అబ్బా
అన్ని జిల్లాలల్లా ఓ మహారాజా, నేను ఒక మాట చెప్పనున్నా.
చెప్పు చెప్పు, ఏ మాట?
ఏం మాట అంటున్నావా? కామారెడ్డి జిల్లాలా, మరి మోహన్పేట మండలంలా, మరి ఇక్కడ పోతే దోమకొండ మండలంలా, ప్రతి ఒక్క మండలాలల్లా
ఆహా, అవు అవు, ఆహా,
అయినాయి
బేడ బుడగ సంఘం అని వాళ్ళకి వచ్చింది.
వచ్చింది,
మరి మేము మాచారెడ్డి జిల్లాల మొగులు మీదకి వెళ్ళి ఇట్లా ఊసిపడ్డం కావచ్చు.
ఆహా, అవు
నాకు వచ్చిందయ్యా అనుమానం.
అందుకు ఇస్తలేరు.
అవునా? అరే రే రే, నువ్వు మోల్బీడు ఊసిపడలేవా?
మరి దీనికి ఏమంటారు?
అన్ని రామ దేవానందరే రామ అయ్యో దేవా రామ దేవానందరే రామ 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 ఉన్నాడమ్మా అయ్యో దేవా వెళ్ళారే దినమందు దేవా అయ్యో దేవా పాదాలైనా పెడతా ఉన్నారమ్మా ఇచ్చినొక్క కోశాలే ఓ రామ కోశలు పెట్టుడా నాయాము
మరి అయ్యా, ఒక్క మాట.
నాయాము పెట్టారా ఏం మాట
మరి మీరు అందరు ఇట్లా ఏడుస్తున్నారు. మన ఎంఆర్ఓ మేడము 4 సర్టిఫికెట్లు వేసిచ్చింది కదా, మరి ఇంకెందుకు వేసిస్తారు?
మంచిగా ఆడుకుంటామా?
మీరు ఎందుకు వెళ్ళి పెడుతున్నట్టు?
అన్నది లేదు.
ఆమె అట్లా అంటుంది.
చేసి దానికే నాలుగు సర్టిఫికెట్ వెళ్ళిన దానికే మళ్ళీ వాపస్ ఇవ్వమంటుండ్రు, రిజెక్ట్ చేసినామంటుండ్రు, చెత్తకుండలో పని చేయమంటుర్రు, మీకు పని చేయ మాకు పని చేయమంటున్నారు.
ఆ, ఆ,
మరి అటువంటి వాళ్ళు సప్పుదాకుంటే ఏం పోయింది?
అట్లా అంటుర్రా?
మా ఎంప్లాయీ వాళ్ళు కూడా వాంగ్మూలం పెట్టిర్రు, వాళ్ళ ఉద్యోగాలు పోంది, వాళ్ళ గవర్నమెంట్ జాబులు పోంది, మీవి ఎట్లా పోతాయే తల్లులు.
ఏమైపోతున్నాయి మేడానికి?
జై జై.
దినమన్నా.